ఓం శ్రీమాత్రే నమః. నవరాత్రులలో రెండవ రోజు బ్రహ్మచారిణి అవతారం. ఈమె ఆదిపరాశక్తి యొక్క నవదుర్గలలో రెండవ అంశం. బ్రహ్మచారిణి మంత్రం, స్తోత్రం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. బ్రహ్మచారిణి మాత సతీదేవి తన కన్య రూపంలో శివుడిని భర్తగా పొందడానికి తీవ్రమైన తపస్సు చేస్తుంది. ఆమె దక్ష ప్రజాపతి కుమార్తె. శివుడిని భర్తగా పొందడానికి ఆమె తపస్సు చేస్తున్న సమయంలో ఆమె వెయ్యి సంవత్సరాలు పువ్వులు మరియు పండ్లు ఆహారంగా భుజిస్తూ మరియు మరో వంద సంవత్సరాలు నేలపై పడుకొని ఆకుకూరలు తిన్నట్లు చెప్పబడింది. ఈమె మండే వేసవి, కఠినమైన శీతాకాలాలు మరియు తుఫాను వర్షాలలో బహిరంగ ప్రదేశంలో ఉంటూ కఠినమైన ఉపవాస నియమాన్ని పాటించింది. హిందూ పురాణాల ప్రకారం శివుని కోసం తపస్సు చేస్తున్నప్పుడు మూడు వేల సంవత్సరాలు బిల్వ ఆకులు మరియు నదీ నీటిని ఆహారంగా తీసుకుంది. తరువాత ఆమె బిల్వ ఆకులు తినడం కూడా మానేసి ఆహారం మరియు నీరు లేకుండా తన తపస్సును కొనసాగించింది. బిల్వ ఆకులు తినడం మానేసినప్పుడు ఆమెను అపర్ణ అని పిలుస్తారు. బ్రహ్మచారిణి మాత చేసిన తపస్సుకు విశ్వంలోని అందరూ ముగ్ధులయ్యారు. శివుడు తప్ప. చివరికి బ్రహ్మచారి వేషంలో ఆమెను సందర్శిస్తాడు. ఆమె చిక్కుముడులను ప్రశ్నించడం ద్వారా ఆమెను పరిశీలిస్తాడు. వాటికి బ్రహ్మచారిణి మాత సరిగ్గా సమాధానం చెప్పింది. చివరికి పార్వతీ తెలివితేటలు మరియు అందాన్ని ప్రశంసించిన తరువాత బ్రహ్మచారి వివాహ ప్రతిపాదన చేస్తాడు. బ్రహ్మచారిణి శివుడు తప్ప మరెవరో కాదని గుర్తించి బ్రహ్మచారికి అవును అని చెబుతాడు. శివుడు తన నిజమైన రూపంలో కనిపించి చివరకు ఆమెను అంగీకరించి ఆమె తపస్సును భంగపరుస్తాడు. బ్రహ్మచారిణి మాత తెల్లని దుస్తులు ధరించి చెప్పులు లేని కాళ్లపై నడుస్తూ కుడి చేతిలో జపమాల లేదా జపమాల, ఎడం చేతిలో పవిత్ర జలాన్ని మోసుకెళ్లే కమండలం లేదా పాత్ర పట్టుకుని ఉంటుంది. బ్రహ్మచారిణి అవివాహితురాలిని సూచిస్తుంది మరియు తెలుపు రంగు స్వచ్ఛతను సూచిస్తుంది. బ్రహ్మచారిణి మాత తనను పూజించే భక్తులందరికీ ఆనందం, శాంతి, శ్రేయస్సు మరియు కృపను ప్రసాదిస్తుందని నమ్ముతారు. అన్ని సంపదలను ప్రదాత అయిన మంగళుడు బ్రహ్మచారిణి దేవిచే పాలించబడతాడని నమ్ముతారు. ఆమె నివాసం స్వాధిష్టాన చక్రంలో ఉంది.
ఇది బ్రహ్మచారిణి యొక్క కథ. బ్రహ్మచారిణి యొక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల తల్లి అనుగ్రహం అతి శీఘ్రంగా కలుగుతుంది. మీ ఇంట ధనధాన్యాలకు లోటు ఉండదు. ఆ మంత్రం ఏమిటంటే ఓం దేవి బ్రహ్మచారిణ్యై నమః.